హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి purnalu, బొబ్బట్లు ఏ పేరుతో మీరు వీటిని గుర్తుపడతారో వేసాక మీరే చూడండి. శనగపిండిని రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు చాలా ఒక గంట పాటు నానబెట్టుకొని రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్మాషర్తోని బాగా ఇలా స్మాష్ చేసేసుకున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇలాచి సోంపును కచ్చా పక్కాగా దంచేసుకొని ఇందులో వేసేసుకున్నాను. అండ్ ఇక్కడ రెండు చెంచాల నెయ్యిని యాడ్ చేసేస్తున్నాను నేను. అండ్ ఇంకా ఇందులో ఎంతైతే చక్కెర మనకు తినేంత స్వీట్ మీరు ఎంతైతే ఇష్టపడతారో అంత చక్కెరను మీరు యాడ్ చేసుకోండి. నాకు తగినంత చక్కెరను నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఈ చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ మధ్య మధ్యలో అడుగంటకుండా అక్కడే ఉండి కలుపుకుంటూ పూర్తిగా దగ్గర అయ్యేంత వరకు ఆ మిశ్రమాన్ని కలుపుతూ కలుపుతూ అక్కడే ఉండాలండి. కలిపి మొత్తం దగ్గర అయ్యేంత వరకు అలా కలుపుకో అలా కలుపుతూనే ఉండాలి. మొత్తం దగ్గర అయ్యాక చల్లార్చాక మిగతా ప్రాసెస్ చెప్తాను. చక్కెర మొత్తం కరిగి మొత్తం లిక్విడ్ లాగా అవుతుందన్నమాట. ఆ చక్కెర అంతా కరిగి మళ్ళీ అది ఎంత ఆ చక్కెరని పీల్ చేసుకొని ఆ పప్పు అంతా స్వీట్గా అయిపోయి ముద్దలాగా అవుతుందన్నమాట. అప్పటి వరకు మనం అలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇక్కడ నేను చక్కెర సరిపోయిందా లేదా అని చూస్తున్నాను అనమాట. నాకు ఇక్కడ స్వీట్నెస్ అనేది కొద్దిగా మాకు కొద్దిగా తక్కువైంది కాబట్టి నేను ఇక్కడ తగ రుచికి తగ్గట్టు ఇంకొద్దిగా చక్కెరను నేను ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు వీడియో మాత్రం మొత్తం చూపించట్లే అండి, మధ్య మధ్యలో చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. ఇలా కలుపుతూ ఉండగా మొత్తం కొద్ది కొద్దిగా దగ్గర అయిపోతూ ఉంటుంది అనమాట. గట్టి పడ్డాక చూపిస్తాను.
ఇక్కడ నేను పిండిని గంట గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పును వేసి మొత్తం మెత్తగా కలిపేసుకొని ఆయిల్ సారీ నెయ్యిని అప్లై చేసి పెట్టేసుకున్నాను. మీరు ఎంత వీలైతే అంత నెయ్యిని యూజ్ చేయండి, ఎందుకంటే నెయ్యి వేయడం వల్ల చాలా మంచి వాసన వస్తుంది. అండ్ నెయ్యి తిన్న అనుభూతిని కూడా మనం ఇందులో స్వీట్స్లో ఎక్కువ శాతం నెయ్యినే యూజ్ చేసి చాలా మంచిదన్నమాట. మీరు చూడొచ్చు, కొద్ది కొద్దిగా మొత్తం దగ్గర పడిపోయిందండి. ఇంకా ఓ ఫైవ్ మినిట్స్ లోపు అయితే మనకి ఎంత కావాలో అంత రెడీ అయిపోతుంది. అయితే మనకి ఎంత కావాలో అంత ఇక్కడ దగ్గర పడిపోయిందండి. చల్లారాక ఇంకొద్దిగా గట్టిగా అవుతుంది. ఇది చల్లారించడానికి ఇలా వదిలిపెట్టేసుకుందాం. చల్లారాక చపాతీస్ మనం చేసేసుకుందాం. అండ్ నా స్టైల్లో నేను ఈజీ వేలో మీకు నా రెసిపీస్ చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటాయండి, ఎక్కువ ఆడంబరాలకు పోకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అయితే మిశ్రమాన్ని మనకు ఎంత కావాలో అంత నేనైతే మీడియం సైజే తీసేసుకున్నానండి. మీడియం సైజ్ తీసేసుకొని ఇలా మధ్యలో వేసేసుకొని మొత్తం పిండిని పూర్ణం అనేది కనిపించకుండా కవర్ చేసుకోవాలన్నమాట. అలా కవర్ చేసేసుకొని మొత్తం రౌండ్గా తిప్పేసుకొని ఉండలాగా చేసేసుకొని పొడి పిండిలో అద్దుకొని చపాతీని మొత్తం బెల్లం కట్టే సాయంతో చపాతీని చేసేసుకోవాలండి. నేను ఇక్కడ పిండిని సపరేట్గానే తీసేసుకుంటాను, ఎందుకంటే పిండి కింద పడదు. అండ్ ఒకసారి నేను డిప్ చేశానంటే అదే పిండి నాకు సరిపోతూ ఉంది. మీరు ఈ టిప్ని మీరు నచ్చితే ఫాలో చేయండి. అండ్ ఆ పిండిని నేను సపరేట్గా అలాగే పెట్టేస్తానంటే పిండిని కలపను. నేను కింద కూడా పిండి ఎక్కువ శాతం పడదనమాట నేను చపాతీస్ చేసే. అండ్ ఈ చపాతీ వచ్చి చాలా స్మూత్గా ఉందండి. మనం ఎక్కువ బలం పెట్టి ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్మూత్గా ఉంది కాబట్టి జస్ట్ పై పైనే అలా అనడం వల్ల రౌండ్గా అయిపోతుందన్నమాట. అవ్వని చోటు ఎక్కడైతే లావుగా ఉందో కొద్దిగా అటు ఇటు తిప్పేసుకొని చేసేసుకోండి. నేను ఈ సైజులో అయితే చేసేసుకున్నాను. మీకు ఏ సైజు నచ్చితే మీరు ఆ సైజులో చేసేసుకోండి. అయితే మీడియం సైజ్ అన్నమాట ఇది. ఇక్కడ నేను త్రీ చపాతీస్ని మీకు చేసి చూపిస్తానండి మొత్తం ఇలాగే. అండ్ తర్వాత కాల్చడం ఎలాగో నేను చూపిస్తాను.
వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ని విజిట్ చేసి నా ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. వాల్యుబుల్ కామెంట్ అందివ్వడానికి మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇవన్నీ వీడియోస్ మీరు ఒకే ఛానల్లో చూడడానికి లభిస్తాయండి. ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు రాబోతున్నానండి. ఇలాగే రెండు చూపిస్తాను మీకు. ఆ తర్వాత వాటిని ఎలాగైతే కాల్చుకుంటామో ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇక్కడ మూడు చపాతీలు చేసి చూపించడానికి కారణం ఏంటంటే చాలామందికి ఈ పూర్ణాన్ని పెట్టి చపాతీ ఇలా చపాతీ చేయడం రాదన్నమాట. చాలా గట్టిగా ప్రెస్ చేసి ఆ పూర్ణం అనేది బయటికి వచ్చేస్తుంది అనమాట. చాలా స్మూత్గా పై పైన అలా అనేసేయండి అండ్ ఈజీగా వచ్చేస్తుందండి. ఒకటికి రెండు సార్లు ఇదే అవ్వచ్చు, మూడోసారి ట్రై చేసినా బాగానే వస్తుందండి. మనం నిదానంగా చేస్తూ ఉంటే మనకు ఏదైనా వచ్చేస్తుంది. అందుకే నేను ఇక్కడ మూడు చపాతీలను చేసి చూపిస్తున్నాను. అండ్ సోంపు ఇలాచీ వేస్తాం కదా, ఆ స్మెల్ అండ్ ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. అండ్ చాలామంది పప్పును మొత్తం జల్లెడ పట్టి రుబ్బిన తర్వాత జల్లెడ పట్టి ఇలా చేస్తారు. అలా కాకుండా ఇలా చేసినా కూడా బాగానే వస్తుందండి. అండ్ మీ కళ్ళ ముందే నేను చేస్తున్నాను, ఎక్కడ కూడా విరిగిపోవట్లేదు. అండ్ చి చిలిగి పప్పు అనేది బయటికి రాలేదనమాట. చాలా ఈజీగానే వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రెండు ఏమంటారు రెండు చిన్న బౌల్ ఉంటుంది కదా, రెండు రెండు బౌల్ల శనగపప్పుని తీసుకున్నాను. అదే రెండు బౌల్ల షుగర్ని కూడా యాడ్ చేశాను అందులో. అండ్ కొద్దిగా నెయ్యిని కూడా అప్లై చేశాను. ఆ నెయ్యి స్మెల్ వల్ల కూడా చే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ప్లస్ ఇంకోటి ఈ సోంపు ఇలాచీ స్మెల్ వల్ల కూడా టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. రాని వాళ్ళైతే ఈజీగా నేర్చుకోవచ్చండి. వచ్చిన వాళ్ళైతే మీరు ఎలా చేస్తారో కామెంట్ ఇవ్వండి. నేనైతే ప్రతిదీ ఈజీ వేలోనే చేయడానికి ట్రై చేస్తానండి. ఎక్కడెక్కడ లావుగా ఉందో అక్కడ నిదానంగా మెల్లమెల్లగా జరుపుకుంటూ. అండ్ నేను పిండికి కూడా ఎక్కువ అప్లై చేయట్లేదు, మీరు చూడొచ్చండి. నేను చపాతీస్ని కూడా ఇలాగే చేశాను. చాలామంది పిండి వేస్తూ మొత్తం పిండంతా పరిచేసుకుంటారనమాట చపాతీ చేస్తే. నేను అలా సపరేట్ ప్లేట్లో తీసేసుకొని ఒకసారి డిప్ చేశానంటే మళ్ళీ పిండి అనేది అప్లై చేయనండి. ఇక్కడ ప్యాన్ వేడవ్వడానికి ఆల్రెడీ పెట్టేసుకున్నానండి ప్యాన్ పైన.
పూర పూ ఏమంటారు వీటిని, పూర్ పూరం పూలి అంటారు, అండ్ ఇంకోటి బచ్చప్పాలు అంటారు. మీరు ఏ పేరుతో మనకి ఇంట్లో ఎలా అవైలబుల్ మనం గుర్తుపడతామో ఆ పేరుతో తినేది ఒకటే, కానీ పేర్లు మాత్రం వేరు వేరు ఉంటాయన్నమాట. అయితే కొద్దిగా బబుల్స్ రాగానే నేను ఇక్కడ టర్న్ చేస్తున్నాను. నేను ఫ్లేమ్ వచ్చేసి ఫుల్ ఫ్లేమ్ పైనే చపాతీస్ ఏవైనా సరే కాలుస్తానండి. కొంచెం అటు ఇటు అవ్వగానే అటు ఇటు తిప్పేసుకుంటూ ఉంటాను. అండ్ చాలా ఈజీగా పొంగుతాయండి ఏవైనా సరే పరాటాస్ కానీ, ఏ పరాటాస్ అయినా ఆలు, మేతి, క్యారెట్, బీట్రూట్, ఏ పరాటా, గోబీ పరాటా ఏవి చేసినా సరే పరాటాస్ తొందరగా ఉబ్బుతాయన్నమాట. ఇలా పుల్కా లాగా పైన వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ఈ కెమెరాలో మాత్రం మీకు అంత కనిపించకపోవచ్చు. అండ్ చపాతీ అనేది ఉబ్బుతుందన్నమాట. అది ఉబ్బుతూనే ఉంటే నేను అక్కడక్కడ ప్రెస్ చేస్తున్నాను అన్నమాట. అంత క్లియర్గా ఇందులో మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు. ఇలా అటు ఇటు చూసేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పేసుకుంటూ ఉండాలండి. ఇలా తిప్పేసుకొని నెయ్యితో కాల్చేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఆల్రెడీ మనం నెయ్యితో కాలుస్తున్నాం కదా, మొత్తం స్మెల్ ఆ కిచెన్లో ఉన్న ఏమంటారు సోంపు, ఇలాచీ ఆ నెయ్యి స్మెల్ తోటి చాలా స్వీట్ స్మెల్, ఒక మంచి స్మెల్ అనేది మొత్తం కిచెన్లో అంతా ఇదవుతుందండి. మీరు గమనించవచ్చండి, చపాతీ పొంగుతుంది. నేను ఇలా ఏమంటారు నెయ్యిని వేస్తుంటే మొత్తం ఇలా షేక్ అవుతూ ఉంటుంది. అండ్ చాలా బాగుంటాయండి. మీరు కావాలనుకుంటే ఎక్కువ మోతాదులో పప్పులను కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ టైం లేక శనగపప్పును ఒకటే వన్ అవర్ నానబెట్టుకొని మూడు విజిల్స్ వచ్చాక స్మాష్ మొత్తం స్మాషర్తోని చాలా స్మాష్ చేసేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేయడానికి వీల్లేనంతగా స్మాష్ చేసేసుకున్నాను. మీరు అన్ని పప్పులను కావాలనుకుంటే వేసేసుకోవచ్చు. నా సలహా ఏంటంటే అన్ని పప్పులను ఒకసారి వేసేసుకుంటేనే మంచిది. ఎందుకంటే మనం ఎక్కువ ఇలాంటి ఫుడ్స్ అనేవి తిన తినం కదా, పప్పు మాత్రమే వండుతాం. పప్పు వండినప్పుడు కూడా ఇలా అన్ని పప్పులను వేసుకోమని నేను మీకు సలహా ఇస్తాను. ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా అన్ని పప్పులను యాడ్ చేయండి. ఎందుకంటే అన్ని పప్పులలో అన్ని ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ప్రతిసారి చెప్పే విషయమే, మళ్ళీ చెప్తున్నానని మాత్రం అనుకోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఇలాంటి టిప్స్ని మీరు ఫాలో అవ్వండి. అదే త్రీ చపాతీస్ నేను ఇక్కడ కాల్చి చూపిస్తున్నాను.
ఆల్రెడీ నేను చపాతీస్ కొన్ని కాల్చానన్నమాట. మధ్యలో నేను రికార్డ్ చేయడం మర్చిపోయాను. వీడియో లెంత్ అవుతుందని మధ్య మధ్యలో ఆపుతున్నాను కదా, అందుకనమాట. ఇలా కట్ కట్ ముక్కలు ముక్కలుగా చేసి మళ్ళీ వీడియో అప్లోడ్ చేయడం వల్ల వాయిస్ రికార్డ్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. మనకు అప్పటికప్పుడే వాయిస్ ఇవ్వడం అది వేరన్నమాట. ఎందుకంటే మనకు అంత ట్రబుల్ పెద్ద ఇదిగా అనిపించదు అనమాట. మళ్ళీ తర్వాత వాయిస్ ఇవ్వాలంటే కొద్దిగా రిస్కేనండి. ఆ టైంలో మనం ఏం చేసాము, ఎలా చేసాము కొద్దిగా గుర్తుంచుకొని చెప్పాలంటే కొద్దిగా కష్టమే. మీరు చూడొచ్చు చపాతీ ఎంత బాగా పొంగుతుందో. అండ్ మీకు ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు మాత్రం తెలియదండి. చపాతీ మాత్రం చాలా బాగా పొంగుతుందన్నమాట. ఇలా అటు ఇటు కాల్ చేసుకొని మిగతా చపాతీస్ని కూడా ఇలాగే కాల్ చేసుకుంటాను. అయితే ఇదన్నమాట ఈరోజు బచ్చప్పాలు, పూర్ పూరం పూరి సంథింగ్ ఏదంటారో అదన్నమాట. నచ్చిందని మాత్రం ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని విజిట్ చేయండి. వాల్యుబుల్ కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అండ్ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు video. Thanks for the watching my video.